అందరికీ నమస్కారం అండి. ఒక్కొక్కసారి ఎంత కష్టపడినా సరైన ఫలితాలు రావు. సంపాదించిన డబ్బు మొత్తము ఖర్చయిపోతూ ఉంటుంది. ఇంట్లో పేదరికము తాండవిస్తూ ఉంటుంది. అనేక రకాల ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, అనారోగ్య సమస్యలు మనిషిని వేధిస్తూ ఉంటాయి. దానికి కారణం ఏంటా అని ఎంతో ఆలోచిస్తూ ఉంటారు. అయితే మనం తెలిసి తెలియక చేసే కొన్ని పనులు, పొరపాట్లు ఈ పేదరికానికి కారణమవుతాయి. సాయంత్ర సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా కొన్ని పనులు చేయకూడదు. ఆ పనులు కనుక చేసినట్లయితే వాటి దుష్ఫలితాలు మనిషి జీవితం మీద ఎంతగానో పడతాయి. సాయంత్ర సమయంలో ఏ పనులు చేయకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. సాయంత్రం పూట చేయకూడని 4 ముఖ్యమైన పనులను గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఈ పనులు కనుక చేసినట్లయితే ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవలసి వస్తుంది. సాయంత్ర సమయంలో ఎలాంటి పరిస్థితిలో కూడా ఆహారం తినకూడదు. సూర్యాస్తమయం సమయంలో ఆహారం తిన్నట్లయితే తదుపరి జన్మలో జంతువు రూపంలో జన్మిస్తాడని పురాణాల్లో చెప్పబడింది. అందువలన సాయంత్ర సమయంలో ఆహారం తీసుకోకూడదు. అలాగే సూర్యాస్తమయం సమయంలో ఎలాంటి పరిస్థితిలో కూడా ఇంట్లో ఎవరూ నిద్రపోకూడదు. చిన్నపిల్లలు, అనారోగ్య సమస్యతో బాధపడేవారు, వృద్ధులు మాత్రమే ఇలాంటి నియమాలను పాటించాల్సిన అవసరం లేదు. సూర్యాస్తమయం సమయంలో ఇంట్లో ఉన్నవారు కనుక నిద్రపోయినట్లయితే ఆ ఇంట్లో అనేక ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. అలాగే అనారోగ్య సమస్యలు కూడా పెరుగుతాయి. సాయంత్ర సమయంలో తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకొని దీపారాధన చేయాలి. ప్రధాన ద్వారానికి రెండు వైపులా ఆవునేతితో దీపం వెలిగించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. సాయంత్ర సమయంలో ఎప్పుడూ కూడా ఇల్లు చీకటిగా ఉండకూడదు. సంధ్యా సమయం కాగానే ఇంట్లో ఉన్న దీపాలన్నీ కూడా వెలిగించాలి. పూజా గదిలో తప్పనిసరిగా దీపం వెలిగించాలి. సూర్యాస్తమయం సమయంలో స్త్రీ పురుషులు ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉండాలి. ఈ సమయంలో గనక బిడ్డ కడుపులో పడినట్లయితే అనేక రకాలైన ఇబ్బందులను ఎదుర్కోవటం జరుగుతుంది. సాయంత్ర సమయంలో వేదాలు, శాస్త్రాలు చదవకూడదని చెప్పబడింది. ఆ సమయంలో కేవలము ధ్యానము, సాధన మాత్రమే చేయాలి. అలా చేస్తే ఉత్తమమైన ఫలితాలు పొందవచ్చు. పొరపాటున కూడా సాయంత్ర సమయంలో గోళ్లను కత్తిరించకూడదు. సూర్యాస్తమయం సమయంలో డబ్బు లావాదేవీలకు దూరంగా ఉండాలి. ఎవరికి మన దగ్గర నుంచి డబ్బు ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గర నుంచి కూడా అప్పు తెచ్చుకోకూడదు. సాయంత్ర సమయంలో గడప మీద కూర్చొని తినటము, గోళ్ళు కత్తిరించుకోవటము, లేకపోతే పేలు చంపుకోవటము, ఆహారం తినటము ఇలాంటి పనులు ఏవి కూడా చేయకూడదు. సాయంత్ర సమయంలో ఇంట్లో చీపురుతో చిమ్మకూడదు. ఎందుకంటే సాయంత్ర సమయంలో చీపురుతో కనుక చిమ్మి చెత్త బయటపడేసినట్లయితే ఆ చెత్తతో పాటు ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి కూడా బయటికి వెళ్ళిపోతుంది. సాయంత్ర సమయంలో ప్రధాన ద్వారాన్ని ఎప్పుడూ కూడా మూసి ఉంచకూడదు. సంధ్యా సమయం కాగానే ప్రధాన ద్వారం తలుపులను తెరిచి ఉంచాలి. ఎందుకంటే ఆ ద్వారం గుండానే లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుంది. సాయంత్ర సమయంలో వెనక డోరుని ఎప్పుడూ కూడా మూసి ఉంచాలి. లేకపోతే ఆ ద్వారం గుండా జ్యేష్ఠాలక్ష్మి ఇంట్లో ప్రవేశిస్తుంది.
సాయంత్ర సమయంలో పాలు, పెరుగు మొదలైన వాటిని ఎవరికీ అప్పుగా ఇవ్వకూడదు. సాయంత్ర సమయంలో ఇంట్లో ఉన్న స్త్రీలు జుట్టు విరగబోసుకొని తిరగకూడదు. అలాగే స్త్రీలు గట్టిగా మాట్లాడడము, ఏడవటము మొదలైన పనులు చేయకూడదు. సాయంత్ర సమయంలో ఈ పనులన్నీ చేయకుండా ఉన్నట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించి ఆ ఇల్లు ఎప్పుడూ సుఖ సంతోషాలతో విరసిల్లుతూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.